హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S S S vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కుక్కి సుబ్రహ్మణ్య టెంపుల్ అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఏదన్నా సర్పదోషాలు ఉన్నా కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ పూజ చేయించుకుంటే నాగపూజ బాగుంటుంది, మంచిదనేసి చెప్తారు. నమ్మకం ఉన్నోళ్ళు మాత్రమే మీకు వీలైతే వెళ్ళి చేయించుకోండి. మీరు నమ్మితే గనక, నమ్మనోళ్ళకి ఏమీ లేదు, నమ్మితే గనక చేయించుకోండి వెళ్ళి. చూసారా టెంపుల్ వ్యూ అనమాట. మేము జూలైలో అట్లా వెళ్ళాము. అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే స్టార్ట్ అయినమాట వర్షాలు. చుట్టూతా ఇట్లా షాప్స్ ఉన్నాయన్నమాట, అన్ని రకాల అన్ని షాప్స్ ఉన్నాయి. చూసారా, షాప్స్ కన్నా మెయిన్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. టెంపుల్ వెనక చూడండి ఎంత బాగుందో. బయట నుంచి టెంపుల్ వ్యూ ఇది. మీకు తెలిసిందే కదా, లోపల తీయనరనే తీయరనేసి. Karnataka లో ఉందన్నమాట సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. నుండి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు బయట అన్నమాట ప్లేస్, గుడి బయట ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్ళొచ్చు. సన్నగా పడుతుంది తుంపర, ఫుల్ వర్షం అయితే లేదు. ఇక్కడ వచ్చేసి ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అట. అంటే కొంచెం ముందుకు నడిస్తే అక్కడి నుంచి మన మెయిన్ టెంపుల్ నుంచి ఇదంటే అసలు ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపులే మెయిన్ అట. అక్కడ ఏంటంటే నాగ ఉంటుందన్నమాట, పడిగలు కాకుండా అక్కడ వ్యూ అనమాట ఇది. తర్వాత ఇది వచ్చేసి అక్కడ ఎదురుగా ఆ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా గార్డెన్ ఉంది.
అన్నీ ఇక్కడ అనమాట ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర. ఇక్కడ ఇక్కడేమో చాలామంది అదేదో రాళ్ల మీద రాళ్ళు పెట్టి మూడు రాళ్ళు అట్లా కడుతున్నారు. అదేంటో మాకు తెలియలేదు. పోనీ ఏమన్నా అడుగుదామంటే మనకి వాళ్ళ భాష అది కదా, అడగలేదు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఎవరికైనా తెలిస్తే. గొండి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. ఇట్లా ఉంది, పుట్టలాగుందనమాట ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ లోపల. మనం తీయనేరు కదా, తీయలేదు. ఇక్కడైతే ఇదిగోండి, ఇదైతే లోపలైతే చాలా బాగుందండి. ఇదిగోండి నాగదేవత ఎంట్రన్స్ అనమాట ఇది. గార్డెన్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ పార్క్లా ఉంది మొత్తము. ఇది కూడా చాలా బాగుంది. కొంతసేపు వర్షం పడుతుంది, మళ్ళీ అయిపోతుంది, కొంతసేపు వర్షం పడుతుంది, అయిపోతుంది, అట్లా ఉంది. ఇదిగోండి ఇలా ఉందన్నమాట మొత్తము. చూసారా వర్షం పడుతుంది సన్నగా. అటంతా karnataka లో ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చిక్కమంగళూరు అదంతా మొత్తము ప్రకృతేనండి. చాలా బాగుంది అసలు. అన్ని మబ్బులు, వర్షం పడుతూ సన్నగా, చెట్టు చెట్లు పచ్చగా, వర్షం పడి ఇంకా పచ్చగా కనిపిస్తున్నాయి. గ్రీనరీ బాగా ఉంది, ఎటు చూసినా కానీ గ్రీనరీ బాగా కనిపిస్తుంది. కొన్ని ఇట్లా చిన్న ఇట్లాంటి విగ్రహాలు కూడా పెట్టారనమాట. ఉద్యానవనం అంటారు కదా, అట్లా ఉంది. చూడండి ఇలా ఉంది మొత్తము. ఇదిగోండి చూసారా మబ్బులు, అది వర్షం పడుతూ. ఇక్కడ ఇదైతే చాలా బాగుందండి. శివుడు అంటే ధ్యానం చేస్తున్న శివుడు అనమాట. ఎదురుగా నందీశ్వరుడు. ఇదైతే చాలా బాగుంది. చూడండి దగ్గరగా నందీశ్వరుడు చూడండి, నల్లరాయితో చేశారనమాట. ఇదిగోండి శివుడిది.
ఇక్కడ ఇది మాత్రం ఈ ప్లేస్ చాలా బాగుంది. అక్కడ కూర్చొని చాలామంది ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నారు. కొంచెం పక్క నుంచి డిస్టర్బెన్స్ వస్తుందా మీకు? పక్కన మసీదు ఉందండి, అక్కడ ఏదో పాటలు పాడుతున్నారు పిల్లల, పక్కన అపార్ట్మెంట్లో మాటలు, పిల్లలు ఆడుతున్నారు, ఆ గోలంతా వినిపిస్తూ ఉంటుంది. మొత్తం గార్డెనే చాలా పెద్దది ఉంది. చూడండి ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉందన్నమాట. ఇక్కడ ఇది కూడా చాలా బాగుంది. దగ్గరగా చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఒక్కసారైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. అక్కడ చుట్టూ తచ్చి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.